Telugu film chamber of commerce ఎన్నికలు రేపు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో పెద్ద నిర్మాతలు, చిన్న నిర్మాతల ప్యానెల్స్ మధ్య తీవ్ర పోటీ ఉంది. అల్లు అరవింద్, సురేష్ బాబు, దిల్ రాజు Progressive Panel ని బలపరుస్తుంటే చదలవాడ శ్రీనివాసరావు, సి కళ్యాణ్, ప్రసన్న కుమార్ మన ప్యానెల్ ని సపోర్ట్ చేస్తోంది. ఈ రెండు ప్యానెల్స్ మధ్య పోటీ తీవ్రంగా ఉంది. పోలింగ్ డే సమీపిస్తున్న వేళ ఫిల్మ్ నగర్లో ఎలక్షన్ హీట్ మరింతగా పెరిగింది. నిన్న మన ప్యానెల్ తరపున చిన్న నిర్మాతలు చేసిన ఆరోపణలకి ఇవాళ కౌంటర్ ఇచ్చే యత్నం చేశారు బడా నిర్మాతల తరపున Progressive Panel. చిన్న నిర్మాతలు పెద్ద నిర్మాతలు అంటూ ఉండరని, నిర్మాతలంతా ఒక్కటేనని Progressive Panel చెప్తోంది. తాను Film Chamber వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా ఎన్నికల కోసం ఎంతో పోరాటం చేయాల్సి వచ్చిందని, కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఆలస్యం అయ్యేలా చేశారన్నారు అశోక్ కుమార్. సీఎం రేవంత్ రెడ్డితో ఒక్కో సమస్యను పరిష్కరించుకుంటూ వచ్చామని, కానీ యూనియన్లో కొందరు కావాలని సమస్యలు క్రియేట్ చేస్తున్నారని ఆరోపించారు దామోదర ప్రసాద్. ఓట్ బ్యాంక్ రాజకీయాలతో కొందరు ఆచరణ సాధ్యం కాని హామీలిస్తున్నారని మన ప్యానెల్పై ఆరోపణలు చేశారు. బాగా ఆడిన సినిమా పెద్ద సినిమా కింద లెక్క కానీ బడ్జెట్తో సంబంధం లేదన్నారు మైత్రి రవి. ప్రభుత్వం కూడా సినీ ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తోందని, నిర్మాతలంతా ఒక్కటేనని, సినిమా తీయలేని నిర్మాతలను కూడా మరోసారి ముందుకొచ్చేలా Progressive Panel పనిచేస్తుంది అన్నారు. తమకి పదవులు ముఖ్యం కాదని చిత్ర పరిశ్రమ అభివృద్ధే ముఖ్యమన్నారు.
లక్కీగా గవర్నమెంట్స్ కూడా మంచి సపోర్టివ్గా ఉన్నాయి. సినిమా ఇండస్ట్రీ, సినిమా ఇది చాలా పెద్ద హబ్ చేయాలి ఇండియాలోనే అనే ఒక చాలా పెద్ద ఆశయంతో ఉన్నారు గవర్నమెంట్ కూడా. ఆ, ఒక్క టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కేటాయించుకోండి. ఎవరైతే ఓటేసేవాళ్ళు అరే ఎందుకు చెయ్యాలి, నేను ఎందుకు ఆ, వీళ్ళకి వెయ్యాలని ఆలోచించుకుంటే మీకే ఆన్సర్ దొరుకుతుందండి. మేము ఎవ్వరం ఇక్కడ ఏదో ఏదో పోస్ట్లో కూర్చోవాలో లేకపోతే ఇలాంటి టైము ఇలాంటి ఎనర్జీ కూడా నిజంగా మాకు లేదండి. కానీ ఇక్కడ ఇందాక చెప్పినట్టు చాలా విషయాల్లో అందరం కలిసి కాపాడుకోవాల్సినవి చాలా ఉన్నాయి ఇక్కడ అనే పాయింట్కి అందరం ఒక తాటి మీదకి వచ్చాం తప్పితే ఇక్కడ ఎవరి మీద ఎవరికి పెత్తనం చేసే ఉద్దేశం లేదండి. చేతనైతే నలుగురు సాయం చేస్తాం, లేదంటే కనుక చెడైతే చేయమండి.